నమస్తే అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను నా వీడియోలో ఈ శ్రావణ మాసం పూజల కోసం నేను తీసుకున్న కొన్ని వస్తువులు షేర్ చేస్తున్నాను. అలాగే వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం నేను తీసుకున్న శారీ కూడా చూపిస్తున్నానండి. అమ్మవారికి ఈ శారీ చాలా మంచి రెడ్ కలర్లో తీసుకున్నాను. అయితే ఈ రెడ్ కలర్ శారీ మీద ఇలా వైట్ థ్రెడ్, సిల్వర్ థ్రెడ్ లాగా వచ్చిందనమాట. చిన్న బుట్ట అంతా వచ్చింది శారీ మొత్తం. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. నేను ఫోల్డింగ్ మొత్తం తీయట్లేదు, పళ్ళు అంతా ఇలా ఉందనమాట. జాకెట్ బ్లౌజ్ వచ్చేసి మాత్రం రెడ్ కలర్ ఇచ్చారు, సెల్ఫ్ కలర్ అనమాట. అది కూడా లోపల వచ్చేసి అది బ్లౌజు. అయితే వీళ్ళు మొత్తం శారీ మొత్తము సిల్వర్ కలరు, అలాగే రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ వచ్చింది. సో అమ్మవారి కోసం అసలు ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇంకో కొత్త చీర కూడా ఉంది, ఏది డ్రాప్ చేద్దామా అన్నట్టుగా ఇది ఒక ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. అయితే ఇవి తీసుకొని చాలా రోజులైందండి, అందుకని ప్రైస్ అనేది నాకు అంతగా గుర్తులేదు. అమ్మవారికి ఈ శారీ కట్టాలి అని చెప్పి రెడ్ కలర్ శారీ కట్టుకోవాలి అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి అన్నట్టుగా అలా ఉంచేసాను ఈ శారీని. సో ఈ తర్వాత అమ్మవారికి నేను తీసుకున్నవి మరొక వస్తువు వచ్చేసి ఇక్కడ ఆర్నమెంట్స్ అనేవి తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మీషోలో తీసుకున్నాను, కొన్ని డీమార్ట్స్లో తీసుకున్నాను. మీషోలో అయితే నేను సపరేట్గా ఒకసారి లింక్స్ అనేవి ఇస్తాను. అలాగే కొన్ని కొన్ని విడిగా పూజా స్టోర్స్లో తీసుకున్నాను. ముందుగా వచ్చేసి అమ్మవారికి ఈసారి నేను తీసుకున్న ఆర్నమెంట్స్ అనేవి చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే అందరూ ఇలానే అలంకరించుకోవాలని ఏం కాదు, నా దగ్గర విగ్రహాలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి, రోజు నిత్య పూజలో ఉంటాయి. సో అమ్మవారికి ఏదైనా పూజ చేస్తున్నప్పుడు విగ్రహాలు కూడా అలంకరించుకోవచ్చు అన్నట్టుగా అలా తీసుకున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారివి చిన్న చేతులు, ఇవి వచ్చేసి నేను సర్వాలయ పూజ స్టోర్లో తీసుకున్నాను. వాళ్ళ షాప్ ఆల్రెడీ నేను చాలాసార్లు వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి, ప్రైసెస్ సహా అక్కడ చూపించాను. ఇక్కడ అలాగే కుందన్స్ ఇవన్నీ వచ్చేసి 210, 220 అలా ఉన్నాయన్నమాట. ఇవి అమ్మవారికి ఇయర్ రింగ్స్ లాను పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా హెయిర్ స్టైల్ వేసినప్పుడు ఫ్రంట్ వైపు అక్కడ మనకి హెయిర్ లాగా పెడుతుంటాం కదా అమ్మవారి ఫేస్కి, అలా డెకరేట్ చేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. లేకపోతే ఇయర్ రింగ్స్ లాగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. దీంట్లో చిన్న సైజ్ ఒకటి, పెద్ద సైజ్ ఒకటి తీసుకున్నాను. ఒకటి 220, ఒకటి 210 అలా అనమాట. ఇవి ఫుల్లీ స్టోన్స్ అండి, స్టోన్డ్వి, చాలా బాగున్నాయి ఇవి. అలాగే అమ్మవారి చేతిలో మరొకటి చిన్నవన్నమాట. ఇవి ఏంటంటే 130కి వచ్చాయి. ఇవి మాత్రం అమ్మవారికి లలితమ్మవారి విగ్రహం ఉంది, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇలా విగ్రహాలు ఉన్నాయి నా దగ్గర. సో వాళ్ళకి అలంకరించుకుందామని తీసుకున్నాను. ఇవన్నీ అయితే ఒక్కసారిగా తీసుకున్నవి ఏం కాదండి, డబ్బులు ఉన్నప్పుడల్లా ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క ఐటెం అలా నేను పోగు చేసుకున్నవే ఇవన్నీ కూడా. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళం, అవి 200 అయినా ఇలా చాలా ఐటెం మీద చాలా ఎక్కువ అయిపోతాయి, ఒకేసారి కొనలేం కాబట్టి ఇలా ఎప్పుడు ఉన్నప్పుడు డబ్బులు, ఎప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు నచ్చినప్పుడు అలా ఒక్కొక్క ఐటెం అలా పోగేసుకున్నాను అనమాట. ఇవి ఇయర్ రింగ్స్ కింద తీసుకున్నాను. ఇది వచ్చేసి 180 రూపీస్ పడ్డాయి రెండు, ఆర్ 130 రూపీస్ పడ్డాయి. ఇది ఒక అమ్మవారికి నెక్లెస్ లాగా. ఇవన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాల కోసం తీసుకున్నాను. ఇది వచ్చేసి 130. ఇవన్నీ నేను సర్వాలయ పూజ స్టోర్లో తీసుకున్నాను. అక్కడ నేను షాప్ ఎక్స్ప్లోర్ చేసినప్పుడు అడిగారు మీరు ఏమైనా కొన్నారా చూపించండి అని, అందుకని చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి అమ్మవారి పాదాలు. అయితే ఇవి నాకు పల్లవి యొక్క కో యూట్యూబర్ పంపించారనమాట. తను అక్కడ షాపింగ్ చేసినప్పుడు నేను ఈ కాళ్ళు చేతులు ఇంకొక చిన్న చేతులు కూడా చూపిస్తాను చూడండి, అవి తెప్పించుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నాకు ఇక్కడ సర్వాలయ పూజ స్టోర్లో ఇంత చిన్నవి ఉన్నాయి అనుకోలేదు, అందుకని తనకి కనబడ్డాయి షాపింగ్లో అంటే తన చేత తెప్పించాను. కానీ తర్వాత తీరా చూస్తే నాకు సర్వాలయ పూజ స్టోర్లో కూడా హ్యాండ్స్ కనబడ్డాయి అనమాట, అందుకని హ్యాండ్స్ తీసుకున్నాను. ఈ చిన్న అమ్మవారికి డ్రాప్ షేప్లో ఉన్న బొట్టు వచ్చేసి 30 రూపీసు. అలాగే ఈ ముక్కు బుల్లాకి అంటారు కదా, ఇలా ముక్కు పుడక ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి కూడా నాకు పల్లవి అక్కే కొని పంపించింది. ఇవి మాత్రం అక్కడ తెప్పించానండి. ఒక లెగ్స్, ఒక హ్యాండ్స్, అలాగే ఈ ముక్కుకు సంబంధించినవి మాత్రం అక్కడ తెప్పించాను. ఇంకా మిగతా ఆర్నమెంట్స్ అన్నీ కూడా నేను సర్వాలయ పూజ స్టోర్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి 120 రూపీసు. చూసారు కదా, అసలు అమ్మవారికి పెడితే చాలా మెరిసిపోతున్నారు అమ్మవారైతే. ఈ అన్ని స్టోన్స్ కావటం వల్ల చాలా చాలా బాగున్నాయి. అలాగే చెవల వచ్చేసి ఇది ఒక సెట్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 30 రూపీసు. అమ్మవారికి చిన్న దిద్దులాగా అంటే ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చని తీసుకున్నాను. ఇదిగోండి ఇవి ఒక అమ్మవారి చేతులు. ఈ చేతులు ఇందాక నేను చూపించిన స్టోన్ కాళ్ళు, అలాగే ఆ ముక్కు పుడక, ఇవి పల్లవి అక్క పంపించింది 3 ఐటమ్స్ కూడా. అక్కడ తను విజయవాడలో షాపింగ్ చేసిందనమాట, అక్కడ నాకు పంపించింది. తర్వాత నాకు ఇక్కడ అన్నీ దొరికాయి, నేను మరొక సెట్ అయితే కొనుక్కున్నాను. ఇక ఆ తర్వాత ఇలా మనకి కొబ్బరికాయకి డైరెక్ట్గా అతికించుకునే కళ్ళు, కనురెప్పలు, అలాగే ముక్కు, నోరు అన్నీ ఇలా ఉంటాయి కదా. అమ్మవారికి ఇలా కొబ్బరికాయకి ఇవన్నీ కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. అయితే వీటితో ఎలా అలంకరణ చేసుకోవచ్చు అని కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి దగ్గర ఉన్న వాటిల్లో ఇక అమ్మవారికి ఇవి ఒకటి మీకు అలంకరణ చేసి చూపిద్దామని తీసుకున్నాను. ఈ హెయిర్ ఇవి కూడా చిన్న 10 రూపీస్ అనమాట. బట్ ఇవి హెయిర్ అయితే కాదు, ఒక క్లాత్కి ఒక థ్రెడ్ లాంటివి కట్టేసింది అనమాట, కుట్టేసి ఉన్నాయి. ఇవి మొన్న నేను గౌరీదేవి పసుపు గౌరీ ఇవి చేసుకున్నప్పుడు నేను అలంకరణ చేసి చూపించాను ఈ హెయిర్ లాగా ఉన్న వాటిని. అలాగే శివయ్య నామము ఇది వచ్చేసి 30 రూపీస్. దీంట్లో చాలా చిన్నది కూడా ఉంది, అది 20 రూపీస్ అనమాట. అలాగా అదొకటి ఎక్కడ పెట్టినా కనబడలేదు. 30 రూపీస్, 20 రూపీస్ అనమాట అవి. అలాగే స్వామివారి నామం ఒకటి తీసుకున్నాను. అలాగే చిన్న కిరీటం ఇది వచ్చేసి 25 రూపీస్. ఇలా చిన్న చిన్నవన్నీ కూడా విగ్రహాలకు పడతాయి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అలా అలా ఒక 2 2 ఐటమ్స్, 3 3 ఐటమ్స్ అలా కలిపి కొనుక్కున్నామండి. అమ్మవారి వ్రతానికి అన్నీ కలిపి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. వీటిలో కొన్ని ఐటమ్స్ని ఉపయోగించి అంటే చెవలవి కానీ అలాగే స్టోన్స్ ఏవైతే కుందన్స్ లాగా ఉన్నాయో అవన్నీ కలిపి ఇక అమ్మవారికి అయితే అలంకరించాలి. ఇక మళ్ళీ కొనుక్కున్నవి ఏంటంటే నేను పూజకి శ్రావణ మాసం నెల మొత్తం పూజా సామాన్ నేను ఏమేమి కొనుక్కున్నానంటే ఇక్కడ వచ్చేసి కొన్ని ధూప్ స్టిక్స్ అవన్నీ కొనుక్కున్నాను చూడండి. ఇవి కూడా కొన్ని ఇదిగోండి చెప్పాను కదా 20 రూపీస్ది శివయ్య నామం దొరికిందని, ఇది వీటిలో కలిసిపోయింది. సో పక్కన పెట్టేశాను. ఇక వచ్చేసి తెల్ల ఆవాలు ఒకటి తీసుకున్నానండి, ఒక 10 రూపీస్వి. ఇది ఏంటి తెల్ల ఆవాల గురించి నేను సపరేట్గా ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక అలాగే పసుపు ఎరుపు ఒత్తులు కలిపి తెచ్చుకున్నాను. అవి నిండుకున్నాయి అనమాట ఇంట్లో, అందుకని చెప్పి తెచ్చుకున్నాను. మామూలు ఒత్తులు కూడా కొంచెమే ఉన్నాయని చెప్పి అవి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. అలాగే ఈసారి లక్ష్మీదేవికి తామర గింజల మాల తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర తామర గింజలు విడివిడిగా అయితే ఉన్నాయన్నమాట. మాలగా అలంకరించడానికి బాగుంటుందని చెప్పి మాలగా తీసుకున్నాను. ఇక అలాగే వచ్చేసి గోమూత్రము, గంగాజలము కొనుక్కున్నాను. ఇలాంటి దారపుండ్లు వచ్చేసి మనకి ఏంటంటే కలశానికి కడతారు, లేదా తోరానికి కూడా వాడుకోవచ్చట.
అందుకని ఇది జస్ట్ ఒక 10 రూపీస్ are 15 rupees ఉందండి, తెచ్చుకున్నాను. అలాగే తెల్లటి దారపుండ మనం తోరానికైనా కట్టుకోవడానికి ఉంటుందని చెప్పి ఒక తెల్లటి దారపుండ తీసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న ఇత్తడి గిన్నెలు, అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించడానికైనా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. వీటిలో కొన్ని ఐటమ్స్ మీషోలో కూడా తీసుకున్నానండి. అవన్నీ కూడా నేను ఒకసారి లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఇది వచ్చేసి శంకు వచ్చేసి పూజలో పెడితే చాలా మంచిదట, అది వచ్చేసి ఒకటి తీసుకున్నాను. ఈ ధూప్ స్టిక్స్ వచ్చేసి డీమార్ట్లో తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బాటిల్ మొత్తం నిండుగా ఉంటాయి. నేను ఆల్రెడీ వాడుతున్నాను, ఈ పూజలు షేర్ చేస్తున్నాను కదా మీకు, వాటన్నిటి పూజల్లోనూ వాడుతున్నాను. చాలా బాగున్నాయి. ఇది 100 రూపీస్ బాటిల్. యాక్చువల్గా మనకు 1+1 ఆఫర్లో వస్తుంది కాబట్టి 50 రూపీస్ పడుతుంది. కానీ చాలా బాగున్నాయి. మనం ధూపం పౌడర్, సాంబ్రాణి పౌడర్ తెచ్చుకున్నా కూడా ఇది వెలుగుతున్న తర్వాత ఆ ధూపంలో కూడా ఆ నిప్పు మీద కూడా వేసుకుంటే చాలా మంచి వాసన అనేది వస్తుంది. అందుకని చెప్పి నేను ఆ ధూప్ స్టిక్ తెచ్చుకున్నాను. అలాగే ధూప్ పౌడర్లో మరొక రకం తెచ్చుకున్నా. ఇది నవరత్న ధూప్ అనమాట. దీంట్లో నేను వచ్చేసి చాలా వెరైటీస్ అయితే వీడియో షేర్ చేసినప్పుడు చూపించున్నాను. కస్తూరి అని, లావెండర్ అని, జాస్మిన్ అని ఇలా చాలా రకాలు ధూప్ పౌడర్ అయితే ఇలా బాటిల్స్లో వస్తున్నాయి అనమాట. నేనైతే ఇది స్మెల్ అనమాట సూపర్ ఉంది అసలు. బాటిల్ మూత తీయగానే నవరత్న ధూపం పౌడర్ నాకు తెచ్చుకున్నాను. అలాగే దశాంగంతో మనకి ధూప్ పౌడర్ వస్తున్నాయి, అలాగే అగరబత్తీలు వస్తున్నాయి, కోన్స్ షేపులో 3 రకాలుగా వస్తున్నాయి. బొగ్గులు ఉంటే మనం సాంబ్రాణి వేసుకుంటున్నప్పుడు ఈ దశాంగంతో సాంబ్రాణి అనేది వేసుకోవచ్చు. అందరి దగ్గర బొగ్గులు అలా ఉండవు కాబట్టి ఈ విధంగా అగరబత్తీలో వచ్చేస్తున్నాయి అనమాట. ఇదిగోండి అగరబత్తీలాను వస్తున్నాయి, అలాగే కోన్ షేప్లో కూడా వస్తున్నాయి. ఎలా కావాలంటే అలా దశాంగంని తెచ్చి వాడుకోవచ్చు. ఇది పూజలో వాడితే లక్ష్మీదేవి అమ్మవారికి ఏవైనా మంచి సువాసన వచ్చే పరిమళ భరితంగా ఉంటుంటే పూజలో చాలా ఇష్టమటండి. అందుకని అలా వాడుతూ ఉండాలి. ఇక వచ్చేసి దశాంగం కోన్ చూపించారు కదా, దశాంగంలో పౌడర్ చూపించాను, దశాంగంలో అగరబత్తి చూపించాను, లేదా దశాంగం ఇలా కోన్స్ మోడల్ అంటే మనము ధూప్ స్టిక్ వెలిగిస్తాం కదా, అలాగా దశాంగంతో తయారు చేసిన కోన్స్ అనమాట. ఇవైతే నేను అంతకుముందు ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను, బాగానే అనిపించింది. అందుకని చెప్పి నేను ఈసారి మళ్ళీ మరొక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా ఈ శ్రావణ మాసం పూజలకు పనికొస్తాయండి. అలాగే అగరబత్తీలు మనకి ఇవి కప్స్ మోడలే కాకుండా ఇలాంటి ధూప్ స్టిక్స్ వస్తుంది కదా, అవి తెచ్చుకున్నాను. అలాగే పచ్చకర్పూరము, మామూలు కర్పూరం ఒకటి, అలాగే ముద్ద కర్పూరం ఇవన్నీ కూడా తీసుకున్నానండి. మీరందరూ ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక అలాగే పునుగు, కస్తూరి, అరగజ ఇవన్నీ, గోరోజనం ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇవి చిన్న చిన్న డబ్బాలు అనమాట. మనకి స్వామివారికి అభిషేకం తర్వాత కూడా పునుగునైతే అప్లై చేస్తారు అమ్మవారికి, స్వామివారికి. అటువంటివన్నీ కూడా చూసి నేను చిన్న చిన్న డబ్బాలే తెచ్చుకున్నాను. ఇవన్నీ పొదుపుగానే వాడతాను కాబట్టి చాలా రోజులకైతే వస్తాయి. ఇక అలాగే వచ్చేసి ఇవి గురువింద గింజలు, ఇవి కూడా లక్ష్మీదేవి అమ్మవారిలో మంగళకరమైన వస్తువులకు ఇవి వాడుతుంటాము కాబట్టి నేను 10 రూపీస్, 20 రూపీస్ అలా అడిగి తెచ్చుకున్నాను. ఇక అలాగే రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. ఇవి రిటర్న్ గిఫ్ట్స్లో మన తాంబూలంలో వేసే ఇవి వీటిల్లో వచ్చేసి 10 ప్యాకెట్స్ ఉన్నాయి, 8 ప్యాకెట్స్ ఉన్నాయి, అలాగే 15 ప్యాకెట్స్ ఇలా రకరకాలు ఉన్నాయి. ఇది మీషోలో తెచ్చుకున్నాను. అయితే వీటి లింక్స్ అనేవి నేను సపరేట్గా మీషో ఐటమ్స్ ఒకసారి చూపిస్తానండి, దాంట్లో షేర్ చేస్తాను. లింక్స్ అన్నీ కూడా అక్కడ ఇస్తాను. ఇవి 10 ప్యాకెట్స్, డజన్ ప్యాకెట్, అలాగే 8 ప్యాకెట్స్, ఇలా చాలా రకాలైతే 15 ప్యాకెట్స్ గాను అలా చాలా రకాలైతే ఉన్నాయి. దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉందన్నమాట. వీటి లింక్స్ అనేది నేను సపరేట్గా ఇస్తాను.
ఇక నెక్స్ట్ వచ్చేసి ధూపం ఇందాక ఎన్ని వెరైటీస్ చూపించాను. అలాగే ఇలా 10 రూపీస్ ప్యాకేజ్లో విడివిడి పౌడర్ కూడా, ఈ పౌడర్ కూడా చాలా బాగుందండి చూడండి వాసన అని చెప్పి ఒకసారి నాకు సపరేట్గా వాడమని ఇచ్చారు. అందుకని చెప్పి ఇలా వీటిని 10 రూపీస్కి 20 రూపీస్కి వాళ్ళ దగ్గర ఉన్న ధూపం పౌడర్ అయితే విడిగా ప్యాక్ చేయించుకొచ్చుకున్నాను. అందుకని ఇలాంటి కవర్స్లో ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి పూజలకి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం వాడుకోవచ్చని. ఎక్కువగా ధూప్ స్టిక్ ఎక్కువ ధూపం పూజ చేసిన సేపు రావాలంటే ఇలా కప్ సాంబ్రాణి యూస్ చేస్తే చాలా బాగుంటుంది. అమ్మవారికి నేనైతే ఎక్కువ ఇది తెచ్చుకుంటాను, ఎక్కువసేపు వస్తుంది, చాలా ఎక్కువ ధూపం అనేది వస్తూ ఉంటుంది కూడా, చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అంతా ఇల్లంతా చాలా ప్రశాంతతనిస్తుంది. అందుకని చెప్పి ఎక్కువ ఈ కప్ మోడల్ కూడా తెచ్చుకుంటూ ఉంటాను. అలాగే అమ్మవారికి ఆసనం కానీ ఏదైనా ఈ ప్లేట్ని వాడచ్చు నైవేద్యానికి అన్నట్టుగా ఈ కొత్త ప్లేట్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కసారిగా ఒక్కొక్కసారిగా కొన్నవండి, ఒకే రోజు వెళ్ళిపోయి మొత్తం షాపింగ్ చేసినవైతే కాదు. అలాగే ఇటువంటి దీపాలు ఒకటి తీసుకున్నాను. కొంచెం దీపాలు లాగా వాడుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ పెట్టచ్చు అమ్మవారికి. ఇక అలాగే వచ్చేసి చిన్న గోవు బొమ్మ కూడా తీసుకున్నానండి. మనకి ఆవు దూడ ఉన్న బొమ్మ కూడా నిత్యం పూజలో పెట్టుకుంటే చాలా మంచిదట. సో అందుకని చెప్పి ఇటువంటి ఆవు దూడ బొమ్మ అయితే తీసుకున్నాను. మొత్తంగా శ్రావణ మాసానికి నేను తీసుకున్న సామాన్ ఇవన్నమాట. అమ్మవారికి చీర అయితే అది, అలాగే లెగ్స్ అండ్ హ్యాండ్స్ కూడా అమ్మవారికి నేను బుక్ చేసుకున్నానండి. అవి కూడా ఎలా వచ్చాయో చూపిస్తాను. మీరందరూ ఎంతవరకు వరలక్ష్మి వ్రతానికి సిద్ధమయ్యారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏ వారం చేసుకోబోతున్నారు అనేది షేర్ చేయండి. మీరు ఎవరైనా షేర్ చేసినప్పుడు వీడియోస్ కానీ పిక్స్ కానీ తీసుంటే కనుక అవి కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఇక అలాగే నేను తీసుకున్నవి కాళ్ళు చేతులు అమ్మవారికి రెడీమేడ్వి తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఫర్ క్లాత్తో తయారు చేసుకున్నవి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి వాడుతూ వస్తున్నానండి. అవి దాదాపు 9 ఇయర్స్ 10 ఇయర్స్ అయితే అయిపోయింది వాడుతూ వస్తున్నాను. సో తర్వాత ఇంకొకసారి ఇలా కొత్తవి కొనుక్కుందామని అనిపించింది నాకు. అందుకని చెప్పి మీషోలో ఉన్న వాటిలో కొంచెం పెద్ద సైజు చూసి తీసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం అమ్మవారిని కూర్చోబెడతాను కాబట్టి ఇలా ఈ మాత్రం సైజు ఉంటేనే బాడీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనుకొని ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. కొన్ని కొన్ని మీషో ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవన్నీ నేను సపరేట్గా అయితే షేర్ చేస్తాను లింక్స్. ఇవండి శ్రావణ మాసం కోసం నేను తీసుకున్న అమ్మవారి పూజల కోసం అమ్మవారి కోసం వస్తువులు. శారీ ఎలా ఉంది, వస్తువులని ఎలా ఉన్నది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.